Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం కర్మయోగ మర్మం అనే అంశం గురించి మాట్లాడుకుందాం. ఒకసారి కలకత్తాలోని దక్షిణేశ్వరం ఉద్యానవనానికి కొంతమంది విహారయాత్రకి వచ్చారు. ఆటపాటలతో రోజంతా గడిపి వెళ్ళిపోయారు. శ్రీరామకృష్ణులు తమ యువ శిష్యుడైన తదనంతర కాలంలో స్వామి తురియానందగా పిలువబడిన హరిని పిలిచి వాళ్ళు గడిపిన ఆ ప్రదేశంలో ఏమైనా వస్తువులు వదిలి వెళ్లారేమో చూసి రమ్మన్నారు. హరి వెళ్ళి అక్కడ పడి ఉన్న గొడుగు, చాకు వగైరా తీసుకుని వచ్చాడు. చాకుని వాళ్ళు అంతకు ముందే శ్రీరామకృష్ణుల వద్ద అడిగి తీసుకుని వెళ్లారు. నిర్లక్ష్యంగా అక్కడ వదిలి వెళ్ళిపోయారు. హరి దానిని తీసుకుని వచ్చి పక్కనే ఉన్న గూటులో పెట్టబోయాడు. వెంటనే శ్రీరామకృష్ణులు, చూడు, దాని స్థానం అక్కడ కాదు, అది ఈ పరుపు క్రింద ఉంటుంది. అర్ధరాత్రి కావాలన్నా చేయి పెడితే దొరుకుతుంది. ఎక్కడి వస్తువు అక్కడ పెట్టాలి అన్నారు. జయరాం బాటిలో శ్రీ శారదాదేవి మేనకోడలు నళిని వాకిలి ఊడ్చి చీపురు ఒక మూలకి విసిరికొట్టింది. అమ్మ అది చూసి, అదేమిటి నళిని అలా విసురుతున్నావు? విసరడానికి ఎంత సమయం పడుతుందో పెట్టడానికి అంతే సమయం పడుతుంది. అదీ కాక ప్రతి వస్తువుకి మర్యాదనివ్వాలి, అది మన ఇంట్లో భాగమే కదా అన్నారు మందలిస్తూ. రామకృష్ణ సంఘ దశమాధ్యక్షులైన స్వామి వీరేశ్వరానందజీకి చివరి రోజులలో కంటిచూపు పూర్తిగా మందగించింది. ఒకరోజు ఆయన సేవకులలో ఒకరు బీరువాలో ఎప్పుడో పెట్టిన ఒక ఫైలు గురించి వెతుకుతున్నారు. స్వామి వీరేశ్వరానందజీ వెంటనే అది ఏ వరుసలో ఎక్కడ ఉందో చెప్పారు. ఆశ్చర్యపోయిన సేవకుడు, స్వామీజీ, మీరు ఎన్నాళ్ల నుండో సరిగా చూడలేకపోతున్నారు కదా, మీకు ఆ ఫైలు అక్కడ ఉందని ఎలా తెలిసింది అని అడిగారు. అప్పుడు స్వామీజీ, ఆ ఫైలుని నువ్వు బీరువాలో పెట్టినప్పుడు నా చూపు బాగానే ఉంది అన్నారు. పెట్టిన నాకు అసలు గుర్తులేదు, అన్ని రోజుల ముందు చూసినది మీకెలా గుర్తుంది అని అడిగాడు సేవకుడు సంభ్రమంతో. ఏ పని చేస్తున్నామో ఆ పనిపైనే మనసును కేంద్రీకరిస్తే అది అసాధ్యమేమీ కాదు. ఆ రోజు నువ్వు ఫైలు పెడుతున్నప్పుడు నేను ఏకాగ్ర దృష్టితో గమనించడం వల్ల అంత స్పష్టంగా గుర్తుకు ఉంది అన్నారు స్వామీజీ మందహాసంతో. శ్రీరామకృష్ణ సంఘ పదమూడవ అధ్యక్షులైన స్వామి రంగనాథానందజీని, మీరు గత అరవై ఏళ్లుగా సాధువుగా ఒకే రకమైన జీవితాన్ని గడుపుతున్నారు కదా, మీకు విసుగు అనిపించడం లేదా అని ఎవరో అడిగారు. వెంటనే వారు, గడిచిన ఆరు దశాబ్దాలలో ప్రతిరోజు నాకు నిత్య నూతనం, ప్రతి ఉదయం నూతన పందాలో నవ ఉత్సాహాన్ని నింపుతూనే ఉంది అన్నారు.
పై నాలుగు సన్నివేశాలు అతి సాధారణమైన సంఘటనలుగా కనిపిస్తున్నా అవి జీవితాన్ని జీవించడం నేర్పే అపురూప సన్నివేశాలు. మన దైనందిన జీవితంలో వాడుతున్న వస్తువులను యథాస్థానంలో ఎప్పటికప్పుడు పెడుతూ ఉండడం వల్ల మనసుకు క్రమశిక్షణ అలవడుతుంది. సమయం వృధా కాదు. మనం వ్యవహరిస్తున్న మనుషుల పట్ల, వస్తువుల పట్ల శ్రద్ధను అలవర్చుకుంటే నిర్విరామ కర్మక్షేత్రంలో కూడా మనసు ప్రఫుల్లంగా ఉంటుంది. ఏ పనినైనా ఏకాగ్ర దృష్టితో చేయడం వల్ల మనోనియంత్రణతో పాటుగా కర్మకౌశలం పెరుగుతుంది. చేసే పనికి సృజనాత్మకతను జోడిస్తే ప్రతి క్షణం నూతనోత్సాహాన్ని ప్రసాదిస్తుంది. చేసే పనితో మనసును జత చేయడం జీవన కౌశలం. క్రమబద్ధత, శ్రద్ధ, ఏకాగ్రత, సృజనాత్మకత ఆ కౌశలాన్ని సాధించడానికి కొన్ని ఉపాయాలు. ఈ ఉపాయాలను అలవర్చుకోగలిగితే ప్రతి కదలిక, ప్రతి పని సాధనగా పరిణమిస్తాయి. బాహ్యాంతరాళాలలో సుశృంఖలత్వం, నియమానువర్తనం సహజసిద్ధంగానే అలవడతాయి. అప్పుడు దైనందిన కర్మ యోగ సాధనమవుతుంది. ఫలాపేక్ష ముక్తమైనప్పుడు అదే కర్మ ఆనందధామానికి అనుసంధానమవుతుంది. మనోయోగమే జీవిత లక్ష్యం అని, చేస్తున్న పని ఆ లక్ష్య సాధనకు ఉపకరణమని తెలుసుకున్న క్షణం నుండి జీవనగతి ఆనందోత్సాహాలతో పరవళ్లు తొక్కుతుంది. అందుకే చేసే ప్రతి పనిని యోగ సాధనంగా మార్చుకునే మెళుకువలను నేర్చుకుని దైనందిన జీవితాన్ని నవజీవంతో నింపుకుందాం. ధన్యవాదాలు.